Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పుట్నాల పప్పు అండ్ బెల్లంతో హెల్తీగా టేస్టీగా ఒక స్వీట్ని చూపించబోతున్నాను. హెల్త్ అని ఎందుకన్నానంటే, ఒకటి బెల్లం యూస్ చేస్తున్నాము, ఇందులో పాలు కానీ పంచదార కానీ ఏమీ వాడటం లేదు. బెల్లము అండ్ పుట్నాల పప్పు వాడటం వల్ల ఐరన్ బాగా ఉంటుంది. అండ్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఒక్కసారి చేసుకుని తిన్నారంటే చాలు, చాలా చాలా బాగుంటుందన్నమాట. అండ్ మీరు టైం కూడా ఏం పట్టదు, జస్ట్ ఒక 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. తురుముకునైనా లేదంటే ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా అయినా సరే వేసేసుకోండి. నెక్స్ట్ అందులోనే ఒక 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకుని ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరగనివ్వండి. కాస్త టైం పడుతుంది, కొంచెం గడ్డలుగా ఉంది కాబట్టి. అదే మీరు తురుముకుని వేసుకుంటే ఫాస్ట్గానే కరిగిపోతుంది. ఈ బెల్లం కరిగేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 1.5 కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి. మనకి రౌండ్గా వేయించింది పప్పు వస్తుంది కదా, అదైనా సరే, అంటే హోల్ ఉన్నదైనా సరే తీసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో రెగ్యులర్గా వాడే పుట్నాల పప్పు అయినా సరే తీసుకోవచ్చు. నెక్స్ట్ అందులోనే ఒక కప్పు వరకు పూల్ మక్నా వేసుకోండి. ఇది మరింత టేస్టీగా మరింత హెల్దీగా ప్రిపేర్ చేసుకోవడానికి పూల్ మక్నా చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే స్కిప్ చేయండి, కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, చాలా చాలా హెల్దీ అనమాట. అలాగే ఒక పావు కప్పు వరకు బాదం పప్పు వేసుకుని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా ఫాస్ట్గానే గ్రైండ్ అయిపోతుంది, ఎందుకంటే పుట్నాల పప్పు అనేది ఆల్రెడీ వేయించినవే కాబట్టి చక్కగా వచ్చేస్తుంది. సో ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకుని ఇక నేను మీకు బెల్లం కరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కరిగితే సరిపోతుంది. మీరు కావాలంటే జీడిపప్పు అంటే బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పు కూడా వాడుకోవచ్చు. అలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. దీనికి టోటల్గా ఒక 5 నుంచి 6 స్పూన్ల వరకు నెయ్యి అనేది పడుతుంది. ఒక పావు కప్పు నెయ్యి అనేది ఖచ్చితంగా పడుతుంది, అప్పుడే మీకు టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. నిద్ర పట్టట్లేదు అనే వాళ్ళకి, లేదంటే కొంచెం అలసటగా ఉంది అలాంటి వాళ్ళకి ఈ గసగసాలు వేసి ఏదైనా రెసిపీ చేసినా కూడా వాళ్ళకి చక్కగా నిద్ర పడుతుందన్నమాట. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే హెల్త్కి మాత్రం చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి, మంచి కలర్ వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసుకున్న పొడి అనేది కలర్ చేంజ్ అవుతుంది. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. అండ్ ఫ్రై చేసుకునేటప్పుడు మరొక స్పూన్ నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోండి. నెయ్యితో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే ఒక 5 నిమిషాల పాటు టైం పట్టింది. మీరు చూడొచ్చు కలర్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఆ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా మంచి సువాసన వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దీనిలోకి మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న పాకం నీళ్ళని పోసుకోండి. వడకట్టుకుని పోసుకోండి. ఏదైనా మట్టి కానీ ఏదన్నా ఉంటే మొత్తం డస్ట్ అనేది పోతుందన్నమాట, చెత్త ఏదన్నా ఉంటే. సో ఇలా మొత్తం ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. 3 స్టెప్స్గా పోసుకోండి. ఫస్ట్ కొంచెం పోసుకుని అది బాగా కలిసిన తర్వాత మరలా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం పాకం నీళ్ళన్నీ కూడా అందులో పోసుకుని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం ముద్దగానే వస్తుంది, అంత బాగా లూజ్ కన్సిస్టెన్సీ ఏమి ఉండదు. ఒకవేళ మీకు అలా ఉంది అని అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నారంటే చాలా త్వరగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రం ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోండి. మీరు బెల్లం నీళ్ళు అన్నీ కూడా ఒకేసారి పోసి కలిపారంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకే కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుకోమన్నాను. ఈ కన్సిస్టెన్సీలో మీరు చూడొచ్చు, నేను నెయ్యి అంతా కూడా వేసాను. పావు కప్పు పట్టింది నాకు కరెక్ట్గా. మీరు చూసుకుని మీకు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ స్టేజ్లో ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సొంటి పొడి వేసుకోండి. సొంటి పొడి అనేది డైజెషన్కి చాలా చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే ఒక ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఇవి రెండు కూడా మంచిగా బ్యాలెన్స్ చేస్తాయి. తింటున్నప్పుడు మీకు ఎక్కడా సొంటి వాసన అసలు రానే రాదు, చాలా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు కన్సిస్టెన్సీ ఎలా ఉంది అని చెప్పి. గెరిటతో తిప్పితే ప్యాన్ నుండి సపరేట్ అయిపోయింది. ఆయిల్ అంటే మనం వేసుకున్న గీ అన్ని రిలీజ్ అయ్యేంత ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్నదే కొంచెం గీ అండ్ పుట్నాల పప్పు మీరు ఎంత వేసినా కూడా పీల్చుకుంటుంది. కాబట్టి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అని అంటే మనకి రెడీ అయిపోయినట్లే. ఈ స్టేజ్లో తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్, జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఈజీగా చేసేసేయచ్చు అనమాట. ఈ వింటర్ సీజన్లో ఇలా చేసుకుని తినడం కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే వీడియో నాకు లైక్ చేసి ఈ సింపుల్ స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.